వైసీపీ విమర్శలకు కౌంటర్ ఇవ్వడంలో కొందరు టీడీపీ మంత్రులు మౌనవ్రతం పాటిస్తున్నారు. ఎందుకొచ్చిన తంట, ఫ్యాన్ పార్టీ మళ్లీ పవర్లోకి వస్తే కక్ష సాధిస్తారేమో అన్న భయంతో మిన్నకుండిపోతున్నారు. గత కేబినెట్ భేటీల్లో సీఎం క్లాస్ పీకినా మినిస్టర్లు స్పందించకపోవడమేంటి? వైసీపీ అధికారంలోకి వస్తే కక్ష సాధిస్తుందేమోనని ఇప్పటినుంచే భయం ఎందుకు?
ఎవరెవరైతే అన్యాయాలు చేశారో, ఎవరెవరైతే తప్పుడు పనులు చేశారో వాళ్ళందరిది కూడా లెక్క జమా తీస్తాం. వాళ్ళందరినీ కూడా చట్టం ముందర నిలబెడతాం. ఏదైతే మీరు వేసి విత్తనం విత్తారో అదే రేపొద్దున రెండింతలై మీకు తిరగబడితే మీ పరిస్థితి ఎలా ఉంటుందో మీ అందరికీ కూడా రేపొద్దున అర్థమయ్యేట్టుగా కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జరుగుతుంది. ఇప్పటికైనా మేలుకో చంద్రబాబు అని చెప్తున్నా.